ఏం లేదు.
ఎలా అనిపిస్తుంది నీకు పని?
ఏం పనమ్మా?
అదే బళ్ళు.
నేను లేదా
రెడీ కొడితే వెళ్ళి చూద్ది కానీ
అందరూ నాకులాంటోళ్ళే కదమ్మా చేసేవాళ్ళు కూడానే. మరి అలా పనిలోకి వెళ్ళకూడదంటే మీరు బాగా చదువుకుని
అప్పుడు బాగా చూసుకోవాలి డాడీని.
అది
ముసలోడు అయిపోతాం.
ఏ ముసలోడిని అయిపోను, చూసా ముసలోడిని అయిపోతానంట.
ఆల్రెడీ అయిపోయాడు మమ్మీ డాడీ ముసలోడు. గడ్డం మీద ముసలి వచ్చేసినాయి. ఫస్ట్ ఆకుకూర కడిగేసి కొయ్యాలా లేకపోతే కోసిన తర్వాత కడగాల నాకైతే తెలీదు. నేనైతే ఫస్ట్ కడిగేసి తర్వాత కోస్తున్నాను. ఇదైతే నిన్న సాయంత్రం కాదు మధ్యాహ్నమే సంత నుంచి తెచ్చాను ఫ్రెండ్స్. palakura Pappu చేస్తున్నాను ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే పొద్దున్నే వంట మొదలెట్టేసాను, క్యారేజ్ కట్టాలన్నమాట. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మన ఫ్యామిలీలో కొత్త నెంబర్ యాడ్ అవుతారనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు పప్పు పాలకూర ఇంట్లో కాళ్ళు కోసేస్తున్నాను. అక్కడ కాకులు ధ్వంసం చేసి వాడేస్తున్నాయి. ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి, కొన్ని గిన్నెలు కడిగి ఆల్రెడీ అన్నం వండి పప్పు ఉడుకుతుంది పక్క నుంచి. ఇంకా అదన్నీ ఎందుకు తీయడం అనేసి ఆకుకూర కాడి నుంచి స్టార్ట్ చేశాను. అక్కడ కాకైతే పిలుస్తుంది అనమాట, మాకు ఇచ్చేసి అప్పుడు నువ్వు చేసుకో వీడియో అంటూ.
ఇది కడగలేని గిన్నె.
కడగలేని గిన్నెలు కాదు, ఏమన్నా ఉంటాయి ఇమ్మని అలవాటు అయిపోయినాయి అట్లకి. వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నావు, అన్నం పెడతాను అనుకో, అన్నం వేస్తున్నా చింతలు అయితే ఏకంగా గుమ్మాలు వేసేస్తుంది అన్నం. పాపం అమ్మ ఆకలి వస్తుంది కదా అంటాను. అట్లా కొట్రా బిస్కెట్లు చాక్లెట్లు ఇంకేంటి ఇయ్యి రసకులు గట్రా తెస్తున్నా కదా నువ్వు పనిలోంచి.
కొట్టకో కొట్టకో చిన్నోడు.
కొట్టడా బెదిరిస్తాడు అంతే. అవన్నీ అట్లా కడుతున్నారు వీళ్ళు తినకుండాను, అందుకే వచ్చేస్తున్నాయి మా పప్పులు అయ్యి అంటాను. అంటే ఏమన్నా ఉంటాయేమో అని అలా ఆకులు ఆకులు అన్నీ విడతీసి చూస్తున్నాను. ఇవి కూడా ఉన్నాయి గడ్డి. ఇది 20 రూపాయలకి ఇంత పెద్ద పెద్ద కట్టలు వచ్చినాయా పెద్ద అపరాన్ని. ఇక్కడ తెచ్చి అయితే కొంచెమే ఉంటుంది.
ఎక్కువ ఉండదు. నిన్న వీడియో కంటిన్యూ చేద్దాం అనుకున్నాం కానీ అక్కడ పెద్దాపురాన్నే సెల్లకి ఛార్జింగ్ శుభ్రంగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వచ్చి ఛార్జింగ్ పెట్టుకుని వంట చేసేసాను, లేట్ అయిపోయింది కదని. నిన్నైతే చికెన్ తెచ్చుకున్నాం, రొయ్యల దగ్గరికి వెళ్ళాం కానీ కేజీ 300 అన్నారు.
అదే ఆస్తి అడిగేసారు వాళ్ళు.
ఎందుకులే అనేసి ఇంకెలాగో ఊళ్ళో వచ్చినప్పుడు తీసుకుంటాం కదా అని తీసుకోలేదు. చేపలు అయితే పెద్దవి ఉన్నాయి, ఈ చిన్న చేపలు ఉంటే తీసుకుందాం అనుకున్నాను. ఎప్పుడు చికెనే వండుతారు విలేజ్లో, ఈ చేపలు పీతలు రొయ్యలు అన్నీ బాగుంటాయి కదా, అవి వీడియో చేయండి అని కామెంట్ చేశారు.
మరి చేస్తలేదా?
చేద్దాం.
హాయ్ చెప్పమ్మ, ఎలాగొచ్చి
హాయ్ ఫ్రెండ్స్. అది కదా.
ఏనవ్వా?
హాయ్ చెప్పంటే హాయ్ ఫ్రెండ్స్ అని వెళ్ళిపోతుంది, నాకు సంబంధం లేదు ఇంకా వచ్చేసింది నాకు. హోంవర్క్ ఏమైనా ఉంది ఇంకానే?
ఏం లేదు.
అయితే బ్రష్ చేయి,
చేస్తాను.
లేట్ చేయకమ్మా, నువ్వే లేట్గా వెళ్తావు. పప్పు అయితే మెత్తగా ఉడికింది ఫ్రెండ్స్, కందిపప్పు అనమాట. నిన్న సాయంత్రం పొడి దగ్గర నుంచి తెచ్చారు. శుభ్రంగా కోసేసాను టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను. తోటకూర కూడా ఉంది, ఇచ్చుకుందాం అనుకున్నాను కానీ ఒలిపోద్ది మళ్ళీ అని ఇచ్చుకోలేదు. నీళ్ళు వచ్చేస్తాయి. కారం వేయను, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. పసుపు, ఉప్పు అంతే. ఇది అది.
అమ్మో కూలిపోతుంది.
బాబోయ్,
తాలింపు పెట్టేస్తున్నావా?
పప్పు మెత్తగా ఉడికింది, రుబ్బేసాను శుభ్రంగా. అమ్మో బాబాయ్, చేతి మీదకి వచ్చేసింది ఆవిరి.
ముక్కులు అదిరిపోతున్నాయి.
పప్పు పాలకూర రెడీ.
బాగుంది. కట్టే గ్యాస్ ఇంకా.
వేసేనా? వేడిపోద్ది. క్యారెట్ పెట్టాలి కదా మరి.
అయ్ కిసి దుమ్ముతుంది.
ఫస్ట్ నీకు వేసాను.
నాకు కొంచెం అన్నం వేసే లేట్ అయిపోతుంది.
ఏమేసి తింటావు మరి?
ఇప్పుడు ఉండవు కదా. ఏంటది? పాలకూర.
పప్పు పాలకూర. నేను ఈసారి ఫస్ట్ కూరలు వేసి తర్వాత అన్నం వేస్తాను.
అర్థం కాలేదమ్మా.
ప్లేట్లో ఫస్ట్ అన్నం వేసాను. ఇప్పుడు అన్నం బదులు ముందు కూర వేసి తర్వాత అన్నం వేస్తాను.
అంటే ముందు కూర కదా ఉప్పు చూడాలనా?
కాదు, నేను యూట్యూబ్లో చూసాను వీడియో. ఫస్ట్ ప్లేట్లోని కూరలు పెట్టాలంట, తర్వాత అన్నం పెట్టాలంట.
ఏ ముందు అన్నం వేసి కూర ఎత్తిన అట్టమా?
ఏ చెప్పారనుకో అవన్నీ ఎందుకు చెప్తావు?
ఎలా తిన్నా ఒకటి అన్నాన్నే కదా కలుపుకోవాలా.
ఏమో కొన్ని కొన్ని ఉంటాయి కదా.
క్యారేజ్ అయితే ముందు.
క్యారేజ్ అయితేనా
మరి మా బల్లో కూడా ముందు అన్నం పెట్టి కూర వస్తారు.
మనకు లాజిక్లు తెలవు, మ్యాజిక్లు తెలవు. సరే, నేను తీస్తాను ఏది, నువ్వు పక్కకు అసలు.
వదిలేతే
మా
చెప్పు
నా బర్త్డే దిద్దు.
ఏంటది?
ఏంటిది?
అస్సలు కనపడతలేదు వెలుతురు కూడా.
అయ్య బాబోయ్, కాలిపోతుంది ఇది.
అన్నం కాదులే.
హాయ్ చెప్పలేదు కదా. హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే పప్పు పాలకూరతో తినేస్తున్నాను నేనైతేనే. కాలుతుంది ఇది మరి. ఉప్పు చూడండి,
మరి ఇప్పుడే కదా తాలింపు పెడతా, పొగ చూడు ఎలా వచ్చేస్తుందో.
ఉప్పు సరిపోయింది.
సరిపోయిందా?
కూర భలేగా ఉందా? కూర అంటారేమో దీన్ని.
పప్పు పప్పు పాలకూర అయినా కూర వచ్చింది లాస్ట్కి.
ఇప్పుడు కనబడు.
బాగుంది, సూపర్ ఉందా?
ఇప్పుడు ఏంటి బాధ ఏంటమ్మా? హ్యాపీ బర్త్డే పొట్టు పిల్ల.
ఎన్నిసార్లు చెప్తారమ్మా?
రంగు పోయింది.
ఈసారి కాదు
అన్నం చల్లార్చలేదు ఈరోజు.
పర్లేదు వేసా.
అంటే అన్నం బేగ వండేసాను కదా, పెద్ద వేడి లేదు.
ఎలా అనిపిస్తుంది నీకు పని?
ఏం పనమ్మా?
అదే బట్టలు.
నేను వెళ్ళేదా?
రెడీ కొడితే వెళ్ళి చూద్ది కానీ
అందరూ నాకులాంటి కదమ్మా చేసేవాళ్ళు కూడానే. మరి అలా పనిలోకి వెళ్ళకూడదంటే మీరు బాగా చదువుకుని
అప్పుడు బాగా చూసుకోవాలి డాడీని.
అది.
ఇప్పుడు ముసలోడు అయిపోతాం.
ఏ ముసలోని అయిపోనా, చూసా ముసలోని అయిపోతానంట.
ఆల్రెడీ అయిపోయాడు మమ్మీ డాడీ ముసలోడు. గడ్డం మీద ముసలి వచ్చేసింది.
పెరిగి ఎక్కడ వేస్తుంది?
పెరిగి పెరిగి పై కప్పులు వేసేనా?
వేసే.
పెరిగిపోయింది.
ఆ బాక్స్ కోసం పెరుగు కూడా పట్టుకెళ్ళొద్దని నిన్ను చింతలు.
ఏది బాక్స్ వెళ్దామా?
సాల్ట్ అడిగి వేసేసానా? మిక్సీ
అది నా పెరుగు కప్పు ఫ్రెండ్స్.
పప్పులు వేసుకుని పట్టుకెళ్ళిపోతుంది.
ఫస్ట్ నేను డబ్బులాడి మరి మా అమ్మమ్మ దగ్గర తీసుకున్నాను,
మరి నిన్న పెద్దాపురంలోను అక్కడ పొందాను కదమ్మా చిన్న చిన్న కప్పులు పల్లె కట్టుకెళ్ళాక, నాకు కూడా గుర్తులేదు.
గుర్తులేదా? ఛార్జింగ్ లైట్ కూడా గుర్తు చేద్దాం అనుకున్నాను, అదే మర్చిపోయాను.
అవును, ఛార్జింగ్ లైట్ కొంటానన్నాను కదా.
ఇంకా
కరెంటు పోతుంది, వర్షాకాలం కదా, ఈ కాంచి కరెంట్ ఉండదు సరిగా. నైట్ టైం వాన వచ్చిందంటే కరెంట్ తీసేస్తారు. అప్పుడు చీకట్లో కొవ్వొత్తులతోనే కుదరదు.
మన ఇద్దరు వండినప్పుడు ఆరు చేసుకుంటాం అనుకో.
ఎక్కువసేపు రావు కదా.
ఛార్జింగ్ లైట్ కొనుక్కుంటే బాగుంటుందా, లేకపోతే బల్బు ఉంటుంది కదా, కరెంట్ ఛార్జ్ అవుతుందంట కదా,
అదే కరెంట్ ఉన్నంత సేపు ఛార్జింగ్ ఎక్కేసి కరెంట్ పోయిన వెంటనే వెలుగుతుంది. అదే కొను, అదే కొను.
అది ఎంతసేపు వస్తుందంట?
అది మనకి ఎలా తెలుస్తుంది, ఎప్పుడు కొనలేదు కదా.
గూగుల్ని అడుగు.
గూగుల్లోనే.
చాలేం బాబు, ఈదలు కూడా తింటారా?
చాలా ఎక్కువ వేసాకు.
గడి
క్యారేజ్ పెట్టినప్పుడు అయినా ఎవరికైనా అన్నం పెట్టినప్పుడైనా అలా అనకూడదు. ఇందులో వేసానా పెరుగు అయితేనే? అమ్మ పెరుగు తెలుసా?
పట్టుకో.
కిందెట్టమ్మా.
పప్పలు నాకు ఇస్తుందా పిల్ల, మర్చిపోయి.
అమ్మా తినేస్తుంది చూసుకో మరి.
నేను తినేస్తాను తిన్నప్పుడు.
ఇలాగే పప్పు వేస్తాను పెట్టు.
అమ్మ తిరుగు మూతట్లేదు.
ఓ చేతిలో సెల్ ఉంది
అమ్మాయి
అలాగే.
మరి, ఇంకిల చేతితో పడేసుకున్నాం. సరే.
అమ్మా ఎందుకు సరిగ్గా తోడుకోదు?
సరిగ్గా తోడుకోలేదు ఇది. మరి మూత అట్లేదు.
మూత ఇప్పుడే తీస్తా. ఇదిగో పెరుగు.
ఏ తోడుకుంది కదా
ఆ పిల్లగా తెలక.
తెలక.
స్పూన్ చూడు తెలియ అక్కడ
అయ్యో అవన్నీ ఎందుకు తిప్పిస్తున్నావు? చెప్తే
స్పూన్ ఏదమ్మా? గట్టిగా తోడుకుంది పెరుగు.
ఫోన్ చూపించు సారు. పెద్దది అది బేగా వేసేస్తామని దాంట్లో
ఇప్పుడు దీంతో ఎత్తేనే తెల్లారిపోతుంది మళ్ళీని, అందుకే.
అలా మంచిగా అలాగే
ఓయ్ ప్లేట్దే నీకు కూడా వేస్తాను పప్పుని వేయను కదా, ఇది వేసుకుంది. నీకు పప్పు వేసేసేనా మరి? పెరుగు తినరా?
పెరుగు ఇంకా పప్పు ఉంది కదా.
ఇప్పుడు నీళ్ళు వేసి పెడతా.
అన్నీకి కూడా ప్లేట్తే కడిగేసిన అయ్యి. సాల్ట్ అడుగునుంది, పెరుగు పైన ఉంది. పెరుగు మీద కవర్ ఏమన్నా అట్టాలా? అవసరం లేదా?
ఆకలేదు.
ఇంకో క్యారేజ్ రెడీ.
కిందటి ఉండేనమ్మా
ఇవి ఉండక.
మరే.
పప్పు కాలుతుంది. నూనె కొద్దిగానే. ఇది శ్యాంబాబు.
చిందే చిందిలే, అంత వద్దు.
కలిపించుకుందాం.
డాడీని కలిపి మళ్ళీ నేను ఎందుకు చేసుకుంటాం?
గుండాలి డాడీ, లేకపోతే చెప్తాను.
అంటే
పప్పు చాలపోతే మళ్ళీ ఏం చేస్తుందంట. నీకు ఇంకా జల్లు వేయాలా? నువ్వు స్పీడ్గా తిను.
అలా తలంటి తలంటి.
కరెంటు ఉందా?
దుబ్బు దొబ్బు పడ్డదమ్మా.
నాలుగు కప్పులు క్యారేజ్ అంటే బాగుంది.
ఎందుకమ్మా పట్టుకెళ్తావు నువ్వు? చెప్పు. 4 కప్పులు ఉన్న క్యారేజ్ కొని క్యారేజ్ ఎడుతుంది నీకు.
ముందు నాలుగు కప్పులు ఉండేదన్నావు కదా, అప్పుడు ఏమేమి పట్టుకెళ్ళేవాడు?
డాడీయా ఒక కప్పులో బిర్యానీ, ఒక కప్పులో ఫ్రైడ్ రైస్,
కామెడీ చేస్తున్నావా?
ఒక కప్పులోనేమో బగారా రైస్, ఒక కప్పులో చారే. అవి చిన్న కప్పులు దీని మీద కదా, చిన్న కప్పుల మూల నాకు దాన్ని అన్నం తిని ఇంకా ఆపేలే.
చిన్నయ్యి.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
స్కూల్కి వెళ్తున్నాడు ఫ్రెండ్స్. బాబు ఇందాక వీడియో తీసినప్పుడు కనిపించలేదు కదా అని స్కూల్కి వెళ్ళినప్పుడు తీసాను అనమాట. బాబు తినే, మీ చెల్లి ఇప్పుడు ఇంకా తినడం అవ్వలేదు.
బాయ్.
అంచేపు తింటారా ఆడపిల్ల? బే తినేయాలా, ఎక్కువ బో తినాలా.
ఇంకా వేసినంత తిన్నాను.
తిని జల్లేయాలి కదా ఇంకానే.
దా ఎడపోతుంది నేను.
బడి దాకా అట్టుకెళ్తున్నాను ఫ్రెండ్స్. బ్యాగ్ చాలా బరువు ఉంది బ్యాగ్.
బడిదాకా ఏం పట్టుకురావట్లేదు నువ్వు.
తెస్తానంటే వద్దంటున్నా మరి.
అయ్యో తోసేయండి బాబు.
వస్తా మంచినీళ్ళు తెచ్చేస్తా.
బాగా చింతలే.
బాయ్.
బో తిను బళ్ళోనే.
ఆ కుక్క పిల్ల కూడా బాగా చెప్తుందమ్మా నీకు. ఏ ముట్టుకోక.